మహానుభావుల బాట శ్రీ చాగంటివారి మాట. శ్రీ రామదాసుగారు. ఎందరో మహానుభావుల జీవితములు మనకు మార్గదర్శనములు, నిరంతర స్ఫూర్తిదాయకములు. అటువంటి అన్నో విషయములు పూజ్యగురువులు బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావుగారి మాటలలో. పూజ్యగురువులు అనేక ప్రవచనములలో శ్రీ రామదాసుగారి యొక్క భక్తి గురించి ప్రస్తుతించిన విశేషములు. శ్రీరామదాసుగారి జయంతి సందర్భముగా మహానుభావుడు పరమ భాగవతోత్తముడు కంచర్ల గోపన్నగారు, ఆయనను రామదాసుగారు అంటూ ఉంటాము. ఆయన జీవితములో చాలా గొప్ప విశేషము, కష్టము వచ్చినా ఈశ్వరుడితోనే చెప్పుకోవడము, సుఖము వచ్చినా ఈశ్వరుడితోనే చెప్పుకోవడము, ఏది వచ్చినా ఈశ్వరుడితోనే చెప్పుకోవడము. లౌకికముగా పైకి మాట్లాడరు. ఏదైనా మాట్లాడటము, ఏదైనా సంతోషము వస్తే చెప్పుకోవడము, బాధ వస్తే మాట్లాడడము, అన్నీ సర్వేశ్వరుడికే చెప్పుకోవడము. జ్వరము వచ్చినా ఏమిటో ఈశ్వరా, జ్వరముగా ఉన్నది, కాలు చాలా నొప్పిగా ఉన్నది అని ఏదైనా ఈశ్వరుడికి చెప్పడము అలవాటైతే ప్రాణోత్క్రమణము అవుతున్నా ఊపిరి అందనప్పుడు కూడా ఈశ్వరుడికి చెప్పడమే అలవాటవుతుంది. ఊపిరి అందటము లేదు అని ఈశ్వరునికే చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. ఆయన ఏది చెప్పుకున్నా రామచంద్రప్రభువుకే చెప్పుకున్నారు. ఒకరోజు ఆయన ఏడుస్తూ పాడుకున్నారు. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లీ, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లీ, నను బ్రోవమని చెప్పు నారీ శిరోమణి, జనకుని కూతురా జననీ జానకమ్మా. ఆయన ఆ బాధలు ఓర్వలేక సీతమ్మ తల్లిని, అమ్మా ఇంత కష్టపడుతున్నాను, కాపాడమని చెప్పమ్మా అంటే తట్టుకోలేకపోయింది. ఆవిడ వెళ్ళి, అంత భక్తితత్పరుడు కష్టపడి ఆలయము కట్టించాడు, అటువంటి వాడిని ఎందుకంత బాధపడుతున్నారు? ఆయన చేసిన అపరాధము ఏమీ లేదని రామదాసుగారిని ఎందుకు రక్షించి బయటికి తీసుకునిరారు అని శ్రీరాముడిని అడిగింది. రాముడు, సీతా, నాకు కూడా రామదాసు కష్టములు చూసి గుండెలు అవిసిపోతున్నాయి. కాని లోకములో వేదము చెప్పిన శాసనము ఒకటున్నది. గతజన్మలో ఉండగా ఒక చిలుకను తీసుకుని వెళ్ళి 9 సంవత్సరములుపాటు పంజరములో పెట్టి బాధపెట్టాడు. పంజరములో ఆ చిలుక ఎన్ని బాధలు పడిందో అవి ఈ జన్మలో శరీరముతో తీర్చేసుకోవాలి. ఎప్పుడు పూర్తవుతుందా కనపడదామని నేను కూడా అగ్గడ్డలాడిపోతున్నాను. కాని రామదాసుగారికన్నా ముందుగా నా దర్శనమును ముందుగా తానీషా పొందుతాడు అంటే అదేమిటి? మిమ్మలను ఇంతగా సేవించి పూజించి గుడికట్టినవాడు రామదాసు, ఆయనను బంధించినవాడు తానీషా. అటువంటి తానీషాకు రామదాసు కన్నా ముందు దర్శనమా ఎందుకిస్తారు అని అడిగింది. రామచంద్రమూర్తి దానికి కారణము చెబుతూ, గత జన్మలో పరమశివభక్తుడైన ఒక వ్యక్తి, శివ, నిన్ను సాకారముగా చూడాలని ఉన్నది, పరమ నియమముతో నిన్ను 365 రోజులు రుద్రమును స్వరము తప్పకుండా చెబుతూ గంగాజలములతో అభిషేకము చేస్తాను, నువ్వు దర్శనము ఇవ్వమని అడిగాడు. రోజులు తప్పులెక్కపెట్టుకుని సంవత్సరానికి ఒకరోజు తక్కువ పూజ చేసి దర్శనము అవ్వలేదని కోపము వచ్చి బిందె తీసి శివలింగమునకు వేసికొట్టి శివలింగమును బద్దలు కొట్టాడు.
అప్పుడు నువ్వు నియమము తప్పి నన్ను నిందచేసి బిందెపెట్టి కొట్టావు కాబట్టి వచ్చే జన్మలో వేదప్రమాణము అంగీకరించని సిద్ధాంతము ఉన్నచోట జన్మించదవుగాక అన్నాను. అతను నన్ను ప్రార్థన చేశాడు. శివా, ఇంత కష్టపడి 366 రోజులు అభిషేకము చేశాను. ఒక్కరోజు తక్కువైనందుకు ఇంత శిక్ష అంటే నువ్వు చేసిన అభిషేకమునకు కూడా ఫలితము ఉంటుంది. శివుడనైన నేను రామభక్తుడైన రామదాసు కన్నా రాముడిగా మొదటి దర్శనము నీకే ఇస్తాను అని వరమిచ్చాను. అందుకని మొదటి దర్శనము తానీషాకివ్వాలి. ఆయన కోటికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ప్రభువు అంత ఎత్తులో కూర్చుని కనపడుతూనే ఉంటాడు. ఎవరైనా ఆయనకి ఆపద కలిగించాలి అనుకుని ధనస్సుకి బాణము సంధించి విడిచిపెట్టినా కత్తి విసిరినా ఆయనకు తగలదు. మధ్యలో దేనికో తగిలి పడిపోతుంది. ఎందుకనగా అది వెళ్లడానికి వీలు లేకుండా ప్రాకారములు అడ్డు ఉంటాయి. ఆ రోజులలో అంత చిత్రవిచిత్రమైన శిల్పకళా నైపుణ్యముతో కట్టారు. తానీషా నిద్రపోతే 12 ప్రహారాలు దాటితే తప్ప ఆయన నిద్రపోతున్న గదిలోకి వెళ్లడము సాధ్యం కాదు. ఆయన భార్యతో కలిసి ఏకశయ్యాగతుడై గాఢనిద్రలో ఉండగా రామచంద్రమూర్తి భక్తుడైన రామదాసుగారిని రక్షించుకోవాలి అనుకున్నారు. ఆయన తలచుకుంటే కష్టము ఏమి ఉన్నది? రాజకుమారుల వేషము వేసుకుని గుర్రముల మీద ప్రహారాలు దాటి తానీషా పడుకున్న గదిలోకి వెళ్లారు. తానీషా ఉలిక్కిపడి లేచాడు. భద్రాచల వృత్తాంతములో ఆశ్చర్యకరమైన విషయము ఏమిటి అనగా, నిద్రలేచిన ప్రభువు ఎవరు నువ్వు అనలేదు, ఎవరక్కడా అని గంటకొట్టలేదు. ఎదురుగా ఉన్న రాజకుమారుల అందమును చూసి ఏమి అందం, ఎవరు వీళ్ళు అని చూస్తూ అలా ఉండిపోయాడు. అది పరమేశ్వరుని దర్శనము అంటే. ఆ స్థితిలో కన్నుల నీరే కాని నోట మాట ఉండదు. రాముడే మాట్లాడారు. మేము రామదాసుగారి దాసులము, ఆయన సేవకులము. ఆయన ఏ ద్రవ్యమును ఉపయోగించి ఆలయము కట్టాడు అని అభియోగము చేశారో ఆ వరహాలు పట్టుకుని వచ్చాము. తీసుకొని రసీదు ఇవ్వండి, రామదాసుగారిని విడిపించుకుంటాము అని అన్నారు. ప్రభువు ఇంత రాత్రివేళ డబ్బు పట్టుకుని తిన్నగా నా దగ్గరకు రావడమేమిటి, రసీదు ఇమ్మని అనడమేమిటి? నిర్ధానుడై చేతిలో రూపాయికాసు లేకపోతే కదా కారాగారంలో పెట్టాము. అటువంటి రామదాసుగారికి ఇన్ని లక్షణ వరహాలు ఎలా వచ్చాయి? కారాగారంలో ఉన్నవాడికోసము మీరు ఇంత డబ్బు ఎక్కడనుంచి తెచ్చారు అని తానీషా అడగలేదు. రామదర్శనముతో అలా ఉండిపోయాడు. రామలక్ష్మణుల దర్శనము పొందడము మాటలు కాదు. ఆనందపారవస్యములో ఉండిపోయి డబ్బు పుచ్చుకున్నాడు. డబ్బు ముట్టినది, విడిచిపెట్టమని తానీషా రసీదు వ్రాసి ఇచ్చేశాడు. రాముడు ఉన్నాడని అనడానికి రామచంద్రమూర్తి ఇచ్చిన డబ్బే సాక్ష్యము. ఆ రసీదు పట్టుకొని రామదాసుగారిని విడిపించారు. నాకు సేవకులు ఎవరు, దాసులు ఎవరు, ఎన్ను వీళ్లు ఇన్ని లక్షల వరహాలు పట్టుకొని వచ్చి నన్ను విడిపించడమేమిటి అని ఆయన తెల్లబోయారు. వెంటనే నేను నమ్ముకున్న రామచంద్రమూర్తి వచ్చి ఉంటారు అనుకున్నారు. వారు తమ పేర్లు దాచలేదు. రామోజీ, లక్ష్మోజీ అని చెప్పారు. ఇద్దరూ రామదాసుగారిని విడిపించి తీసుకుని వచ్చారు. ప్రభువు కూడా అనేక రకములైన ఈనాములు కానుకలు ఇచ్చి దివ్యస్నానము చేయించి పట్టుబట్టలు కట్టి పల్లకీలో తీసుకుని వచ్చి భద్రాచలమునకు తహసీల్దారు పదవిని ఇచ్చాడు. ఆయన వాడిన 6 లక్షల వరహాలు కూడా ఇచ్చాడు. ఆ డబ్బంతా పెట్టి రామచంద్రమూర్తికి నగలు, పాత్రలు, వైభవాలు, ఉత్సవాలు ఎన్నో చేయించారు.
వృద్ధాప్యములోకి వచ్చిన తర్వాత ఆయనకి శరీరము బడలిపోయి కొండ ఎక్కలేక పూజామందిరములో కూర్చొని, రామా, ఎప్పటికి నిన్ను చేరుకుంటాను, ఇందులో ఉండలేకపోతున్నాను, డొల్లబారిపోయింది అని ప్రార్థన చేస్తే భద్రాచలమునకు శ్రీవైకుంఠము నుంచి దివ్యవిమానము వచ్చి రామదాసుగారి ఇంటి ముందు దిగింది. అందులోనుంచి విష్ణుపార్షదులు దిగి లోపలికి వచ్చి, అయ్యా గోపరాజుగారు, శ్రీమన్నారాయణుడు మీకోసము విమానము పంపించారు, మిమ్మలను సశరీరముగా విమానము అధిరోహించి రమ్మన్నారు అంటే విని ఆయన సంతోషంగా బయటికి వచ్చి భార్య కమలాంబని పిలిచి, కమలా, వైకుంఠము నుంచి విమానము వచ్చింది, వెళ్ళిపోతున్నాను, నువ్వూ వస్తావా అన్నారు. ఎప్పుడూ రామనామము చెబుతూ విమానము వచ్చింది, నారాయణుడు వచ్చాడు అని అనడము అలవాటైనా కమలాంబగారు ఏదో పలవరిస్తున్నారు అనుకొని, అలాగే నేను పనిలో ఉన్నాను, మీరు బయలుదేరండి, నేను తరువాత వస్తాను అంటే మహానుభావుడు బయటికి వచ్చి విమానము ఎక్కి అందరివంకా చూసి భద్రాచల క్షేత్రములో అందరితో రామనామము చెప్పించారు. భండన భీముడార్తజన బాంధవుడు జ్వల బాణతూన కోదండకళా ప్రచంద భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవసాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డాండ డాండ నినదంబుల జాండము నిండ మత్తవేదండమునెక్కి చాటదను దాశరథి కరుణాపయోనిధి. రాముడు ఉన్నాడని నాకెంత నమ్మకమో తెలుసా? ఉన్నాడని చెప్పడం కాదు, నాలుగు వీధుల కూడలిలో నాలుగు స్తంభాలు పాతి మధ్యలో పెద్ద భేరి కట్టి ఎనుగు ఎక్కివచ్చి డామ్ డామని భేరి మ్రోగిస్తే చుట్టుపక్కలవాళ్లు అందరూ వచ్చి ఎందుకు అలా మ్రోగిస్తున్నారు అని అడిగితే, నా రాముడు సాటి దైవమింకలేడు. ఆయన యొక్క భుజాలు శత్రువులను మర్దనము చేసేటప్పుడు తాండవము చేస్తాయి. ఎప్పుడు ధనస్సు పట్టుకుంటాడో, ఎప్పుడు బాణము తీసి వింటినారికి సంధిస్తాడో, ఎప్పుడు విడిచిపెడతాడో తెలియదు. అటువంటివాడు రాముడు అని చెప్పుకున్న మహానుభావుడు రామదాసుగారు.